హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మరి తెలంగాణ పత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. సో వీడియోలోకి వెళ్లే ముందు దయచేసి పబ్లిక్ అందరూ, వ్యూవర్స్ అందరూ కూడా ఈ యొక్క వీడియోని లైక్ చేసి ఈ యొక్క సోషల్ మీడియాస్లలో ప్రమోట్ చేసి షేర్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. సో వార్తా వివరాలకి వెళ్దాం. మర్యాద కూడా తెలియని వ్యక్తి కాంట్రాక్టరా? ప్రభుత్వ అధికారుల సమాచారం అడిగితే హీనంగా బూతుల, ₹1,00,000 ప్రజాధనాన్ని మింగేస్తా ఏం చేసుకుంటారంటూ తిరుగుబాట. బీటీ రోడ్డు పోయమంటే సంస్కారహీనంగా మాట్లాడతావా? ఈ ఈటీడీ ఈ నిధులను సక్రమంగా వినియోగించమంటే అసభ్య ప్రవర్తన. అయ్యా ప్రభుత్వ అధికారులు, ఇటువంటి వారికి మీరు ప్రభుత్వ పథకాలను అంటగడతారా? కలెక్టర్ను సైతం గౌరవించని బీటీ రోడ్డు కాంట్రాక్టర్ మంత్రి అనుచరులు అంటూ బెదిరింపులకు పాల్పడుతున్న వైనం. సంస్కారహీనులకు కాంట్రాక్టర్ పనులు ఎవరు ఇచ్చారంటూ మండిపాటు. అన్నపురెడ్డిపల్లి మండలం సీతయ్యగూడెం గ్రామంలో కాంట్రాక్ట్ హల్చల్. ఈయనే పెద్ద మనిషి. నాడు ప్రజాధనం వల్ల నీకు కాంట్రాక్ట్లు వస్తుంది, అర్థం చేసుకో. నీకు అసలు కాంట్రాక్ట్ ఎందుకు ఇచ్చావు, అసలు నువ్వు కాంట్రాక్టర్ ఎట్లయినా అర్థమైతలేదు. ప్రజలు ఇచ్చినటువంటి డబ్బులతోని ఆ డబ్బుల రూపంలో నీకు కాంట్రాక్ట్ వస్తే ఆ డబ్బులతోని నువ్వు పని చేస్తున్నావు. పని చేస్తున్నప్పుడు ప్రజలకు పని చేస్తున్నప్పుడు ప్రజలకు ఒక మర్యాదపూర్వకంగా ఒక పనోన్లాగా ఉండగానే నువ్వు ఎక్కి గద్దె మీద కూర్చుంటున్నావు అంటే మరి ప్రజలు నిన్ను ఎత్తేస్తారు, చూసుకో ఇక. ఎందుకంటే అడిగేటటువంటి సమాధానానికి చెప్పేటటువంటి అడిగేటటువంటి ప్రశ్నకి చెప్పేటటువంటి సమాధానానికి మర్యాదపూర్వకంగా ఉండాలి. కానీ గంభీరంగా గర్వంగా చేస్తానంటే నీ కాంట్రాక్టర్ దక్కనీయకుండా కూడా చేస్తున్నారు ప్రజలు, మీ ఇష్టం ఇక. నా తీరు నచ్చకపోతే ఫిర్యాదు చేయండి. పని చేస్తుంది ఎవరు, యాక్టింగ్ చేస్తుంది ఎవరు అనేది తెలుసు. అనుబంధ సంఘాలతో ముగిసిన టీ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ భేటీ. తెలంగాణ ఏఐసిసి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ పలు కీలక వ్యాఖ్యలు చేశారు. తాను ఇలాగే స్ట్రిక్ట్ గా ఉంటానని, నా తీరు నచ్చకపోతే అధిష్టానానికి ఫిర్యాదు చేయడంలో తనకు ఎలాంటి అభ్యంతరం లేదని ఆమె పేర్కొన్నారు. నేడు కాంగ్రెస్ అనుబంధ సంఘాలతో మీనాక్షి నటరాజన్ సమావేశం నిర్వహించారు. సమావేశంలో ఆయా సంఘాల పనితీరుపై నేతలు నివేదికలు మీనాక్షికి సమర్పించారు. భేటీ అనంతరం ఆమె మాట్లాడుతూ, మీరు నివేదికలు ఎలా ఇచ్చినా అసలు ఇవ్వకపోయినా తనకు పనితీరు తెలుస్తుందని తెలిపారు. ఎవరు పని చేస్తున్నారో, ఎవరు యాక్టింగ్ చేస్తున్నారో కూడా తనకు సమాచారం అందుతుందని అన్నారు. పార్టీ అభివృద్ధికి పని చేయాలని, పార్టీ అంతర్గత వ్యవహారాలను బయట చర్చించకూడదని హితవు పలికారు. ఎవరైనా హద్దుమీరి అలా ప్రవర్తిస్తే కఠిన చర్యలు తప్పవని మీనాక్షి హెచ్చరించారు. ఒకవేళ నా పనితీరు నచ్చకపోయినా రాహుల్ గాంధీకి, సోనియా గాంధీకి ఫిర్యాదు చేయవచ్చని, దానిపై తనకు ఎలాంటి అభ్యంతరం లేదని వెల్లడించారు. సో మనం చూసుకోవచ్చు ఇక్కడ మీనాక్షి నటరాజన్ గారు ఈనాడు తెలంగాణలో తెలంగాణ కాంగ్రెస్ వ్యవహారశైలి ఎట్లా ఉందని చెప్పేసి హైకమాండ్కి వివరించడం జరుగుతుంది. సో టోటల్గా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాలలో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ గ్రౌండ్ వర్క్ ఏ విధంగా ఉందని చెప్పేసి, ఆ రూలింగ్ ఎలా ఉందని చెప్పేసి మీనాక్షి నటరాజన్ గారు టోటల్గా గ్రౌండ్ వర్క్ చేస్తున్నారు. సో దీంట్లో అవినీతి పరులు ఎంతో మంది ఉంటారు. మీనాక్షి నటరాజన్ గారు తీన్మార్ మల్లన్న వచ్చుడే సస్పెండ్ చేశారు కదా, అట్లా సస్పెండ్ చేయాలంటే ఇక అవినీతి నాయకులు చాలా మంది ఉన్నారు కాంగ్రెస్ పార్టీలో. సో వాళ్ళ పని పడితే అప్పుడు మీరు నిజమని చెప్పేసి మేము ఒప్పుకుంటాం. ఎందుకంటే బీసీ నినాదం తీసుకొని ప్రజలని చైతన్యవంతం చేస్తున్నారని చెప్పేసి వచ్చుడొచ్చుడే తీన్మార్ మల్లన్నను సస్పెండ్ చేశారు కదా. సో అట్లా నిజమైన మీరు మానవత్వంతో ఉంటే, నిజమైనటువంటి మీరు కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధితో వర్క్ చేస్తున్నారు తెలంగాణలో, అవినీతి నాయకులందరినీ సస్పెండ్ చేయండి, అప్పుడు ఒప్పుకుంటాం. సర్కార్పై ఆరోపణలలో కేసు, రాహుల్ గాంధీకి 200 కోట్లు జరిమానా విధించిన లక్నో కోర్టు. నోటీసులు జారీ చేసిన కోర్టు హాజరు కాకపోవడంతో రాహుల్ కు జరిమానా. వచ్చే ఏప్రిల్ 14వ తేదీన ఖచ్చితంగా హాజరు కావాలని ఆదేశాలు జారీ. మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో సవర్కర్పై రాహుల్ గాంధీ తీవ్ర విమర్శలు. సారీ, సవర్కర్ నేను సర్కార్ అని చదివాను. సవర్కర్పై ఆరోపణల కేసులో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీకి లక్నో కోర్టు 200 కోట్లు జరిమానా విధించింది. నోటీసులు జారీ చేసిన కోర్టుకు హాజరు కాకపోవడంతో రాహుల్ కు జరిమానా విధించింది. వచ్చే నెల 14వ తేదీన ఖచ్చితంగా హాజరు కావాలని ఆదేశాలు జారీ చేసింది. కాగా మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో సవర్కర్పై రాహుల్ గాంధీ తీవ్ర విమర్శలు చేశారు. బ్రిటిష్ వారి సవర్కర్ లేఖ రాశారని, తన చర్యలకు క్షమాపణ చెప్పారని, మహాత్మా గాంధీ ఇతర స్వాతంత్ర యోధుల పోరాటాన్ని నీరుగార్చారని రాహుల్ గాంధీ అన్నారు. దీంతో చరిత్రను రాహుల్ గాంధీ వక్రీకరించారని, సవర్కర్ వంటి ప్రముఖ స్వాతంత్ర సమర యోధుని అగౌరవపరిచారని విమర్శలు వెల్లువెత్తాయి. సో దాని మీద ఏదైతే కోర్టు ఇచ్చినటువంటి జరిమానా ఏది ఉందో సో అది చేయకుండా, అదేవిధంగా కోర్టు కఠినం కాకుండా వివరించిన దానిపై మరి ఈ విధమైనటువంటి విమర్శలు మనం రాహుల్ గాంధీ గారు కాడు ఎన్నికల ప్రచారంలో తీవ్రమైనటువంటి విమర్శలు ఉంటాయి. చేయాలంటే ప్రతి ఒక్కరి మీద యాక్షన్ చేయాలి, ఒకరి మీద చేసి ఒకరి మీద ఇచ్చిపెట్టడం కాదు. ఈ ఎన్నికలలో ప్రచారంలో విమర్శలు ఇష్టానుసారంగా ఇష్టం వచ్చినట్టు చేస్తుంటారు, వాళ్ళందరిపైన చర్యలు తీసుకోవాలి. ఆదిలాబాద్ ఇన్ఛార్జ్ నుంచి తప్పుకుంటా సీతక్క. హైదరాబాద్లోని గాంధీ భవన్ వేదికగా జరిగిన ఆదిలాబాద్ లోక్సభ నియోజకవర్గ సమీక్ష సమావేశంలో మంత్రి సీతక్క సంచలన వ్యాఖ్యలు చేశారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో నియోజకవర్గ ఇన్ఛార్జ్గా పనితీరు బాగోలేదని కీలక వ్యాఖ్యలు చేశారు. అందుకే ఆదిలాబాద్ బాధ్యతల నుంచి తప్పుకోవాలని నిర్ణయించుకున్నాను. త్వరలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి పరిస్థితి వివరించిన ఆ బాధ్యతల నుంచి తప్పుకుంటానని మంత్రి సీతక్క సంచలన ప్రకటన చేశారు. ఆదిలాబాద్ నియోజకవర్గంలో పార్టీ ప్రభుత్వం మధ్య సమన్వయానికి కమిటీ వేద్దామని మీనాక్షి నటరాజన్ ప్రపోజల్ పెట్టారు. మరోవైపు అంతకు ముందు ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నపై సీతక్క సీరియస్ అయ్యారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల శ్రమతో మల్లన్న ఎమ్మెల్సీగా గెలిచారు. అవును, కాంగ్రెస్ పార్టీ కాదు, కాంగ్రెస్ పార్టీకే తీన్మార్ మల్లన్న స్టార్ క్యాంపెయినర్ గా చేసి ప్రచార కార్యక్రమాలు చేసినారు. తీన్మార్ మల్లన్నని కాంగ్రెస్ పార్టీ వాడుకున్నది. ఈనాడు బీసీ నినాదం తీసుకొస్తే మా భవిష్యత్తులో ఏమైతాయని చెప్పేసి ఈనాడు అగ్రవర్ణ నాయకులు రెడ్డిలు కొంతమంది లోపాయికారి రాజకీయాలు చేసి తీన్మార్ మల్లన్న సస్పెండ్ చేయించినారు. అయినా కానీ ఏం పర్లేదు, అది ఫ్రేమ్ కట్టించి పెట్టుకోండు తీన్మార్ మల్లన్న. ఆ ఫ్రేమ్ను చూసుకొని ఫ్రేమ్ను చూపించుకుంటేనే బీసీ ప్రజలను ఏ విధంగా చైతన్యవంతం చేస్తారో, సొంత పార్టీ పెట్టుకుంటాడా, సొంత పార్టీ పెట్టి బీసీల ఎమ్మెల్యేలను బయటికి తీసుకొస్తాడా, టికెట్లు ఏ విధంగా ఇస్తాడో ఇక చూడు, కథ వేరేలా ఉంటుంది అంతా. ఇచ్చిరుగా చదువుదాం. కేంద్రంపై దక్షిణాది కన్నెర్ర, 56 పార్టీల కీలక భేటీ. డీలిమిటేషన్ విషయంలో కేంద్ర ప్రభుత్వం వర్సెస్ సౌత్ స్టేట్స్ మధ్య మరోసారి రచ్చ మొదలైంది. నియోజకవర్గాల పునర్విభజన ప్రక్రియ చేపడితే తాము తీవ్రంగా నష్టపోతామని సౌత్ స్టేట్స్ అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాయి. అయితే డీలిమిటేషన్ వల్ల ఎవరికి ఏ ఇబ్బంది ఉండదని బీజేపీ వాదిస్తోంది. ఈ క్రమంలో తాజాగా ఇవాళ తమిళనాడులో నిర్వహించిన ఆల్ పార్టీ మీటింగ్ ఆసక్తిగా మారింది. జనాభా ఆధారంగా డీలిమిటేషన్ ప్రక్రియ చేపడితే దక్షిణాది రాష్ట్రాలు తీవ్రంగా నష్టపోతాయని, అందువల్ల ఈ నియోజకవర్గాలు పునర్ వ్యవస్థీకరణ విషయంపై ప్రధాని నరేంద్ర మోదీ పార్లమెంట్లో లిఖితపూర్వకంగా హామీ ఇవ్వాలని తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ నేతృత్వంలో జరిగిన ఆ సమావేశం తీర్మానాన్ని ఆమోదించింది. అయితే స్టాలిన్ గారు చెప్పడం జరుగుతుంది, జనాభా తక్కువ ఉంది, సో జనాభా ప్రాతిపదికననే మరి ఈనాడు మనకు రిజర్వేషన్లు కూడా వచ్చేటటువంటి బడ్జెట్లు అయితేనేమి, సో ఉన్నటువంటి స్థానాలు అయితేనేమి, నియోజకవర్గాలు అయితేనేమి, సో తగ్గిపోయేటటువంటి ఛాన్సులు ఉన్నాయి. కాబట్టి ప్రజలందరికీ రిక్వెస్ట్ చేస్తున్నారు, పిల్లల్ని కానండి, జనాభా పెంచండి అని చెప్పేసి. సో అది అట్లంటే రేవంత్ కావాలని నన్ను సస్పెండ్ చేయించారు తీన్మార్ మల్లన్న. తీన్మార్ మల్లన్న గారు సస్పెండ్ అయిందే మంచిగా, ఎందుకంటే ఈనాడు పార్టీలో ఉండి ఊడుగం చేసి పార్టీకి మీరు ఒక స్టార్ క్యాంపెయినర్ లాగా తీసుకొచ్చి పార్టీ మిమ్మల్ని వాడుకుంది, పార్టీని బలోపేతానికి మీరు కృషి చేసినారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. అది తిరిగి మీరు స్టార్ క్యాంపెయినర్గా చేసినారు కాబట్టి ఆ ఫ్రేమ్ పట్టుకొని ఏదైతే సస్పెండ్ చేసినారో పార్టీ నుంచి ఆ ఫ్రేమ్ను పట్టుకొని బీసీ ప్రజలను చైతన్యవంతం చేయండి, ప్రజలు కూడా తోడుగా ఉంటారు. వాళ్ళు సస్పెండ్ చేయంగానే ఏం తగ్గిపోవాల్సినటువంటి అవసరం లేదు. తెలంగాణ ప్రజలారా, బీసీ ప్రజలారా, ఇండిపెండెంట్ క్యాండిడేట్ తీన్మార్ మల్లన్న గారు పార్టీని ఏ విధంగా తీసుకొస్తున్నారు, సో సొంత పార్టీ పైన మరలా ఆలోచించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి బీసీ ప్రజలకే టికెట్లు ఉంటాయి. ఖచ్చితంగా ఇండిపెండెంట్ అభ్యర్థులను పెట్టుకొని మనం ఓట్లు వేయించుకొని గెలుచుకోవాలి, మన యొక్క రిజర్వేషన్లను మనం కాపాడుకోవాలి. ఖచ్చితంగా తీన్మార్ మల్లన్నకు అందరం మనం సపోర్ట్ ఉండాలి. బీసీ ప్రజలందరం అన్ని కుల సంఘాలు, బీసీలో ఉన్నటువంటి అన్ని కుల సంఘాలు ఐక్యమై ఇండిపెండెంట్ అభ్యర్థిని నిలబెట్టుకొని గెలిపించుకోవాలి, అప్పుడు బుద్ధి వస్తుంది. ఆ పార్టీ ప్రత్యేక కార్యకలాపాలపై పాల్పడుతున్నారనే కారణంతో ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నకు కాంగ్రెస్ కొద్ది రోజుల క్రితం సస్పెండ్ విషయం తెలిసిందే. ఈ విషయంపై మల్లన్న బుధవారం సోమాజిగూడలోని ప్రెస్ క్లబ్ లో మీడియాతో మాట్లాడారు. కులగణన సర్వే పత్రాలను తగలబెడితే పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారని ప్రశ్నించారు. రాహుల్ గాంధీ తల ఎత్తుకునేలా సర్వే జరగాలని ముఖ్యమంత్రికి సూచించిన విషయం ఆయన వెల్లడించారు. అందుకే రేవంత్ రెడ్డి తనను సస్పెండ్ చేయాలని చాలా కాలంగా అనుకుంటున్నారని ఆయన పేర్కొన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీసీలకు గట్టి మద్దతు లభించిందని, భవిష్యత్తులో మరింత బలంగా పోరాడుతామని అన్నారు. తనను సస్పెండ్ చేస్తే బీసీలు ప్రశ్నించారని భ్రమ నుంచి రేవంత్ బయటకు రావాలని అన్నారు. అంతేకాక సమగ్ర కుటుంబ సర్వేను కేసీఆర్ పకడ్బందీగా నిర్వహించిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. కులగణన సర్వేలో అగ్రవర్ణాలను ఎక్కువగా, బీసీలను తక్కువగా చూపించారని ఆరోపించారు. కులగణన సర్వే చేస్తానని హామీ ఇచ్చారు కాబట్టి తాను కాంగ్రెస్ చేరానని తెలిపారు. సో ఏదైతే కులగణన విషయంలో బీసీలకి ఖచ్చితమైనటువంటి న్యాయం చేస్తామని చెప్పేసి హామీ ఇవ్వడంతోనే కాంగ్రెస్ పార్టీలో చేరాను. సో ఈ విధంగా చేస్తున్నారు, వాళ్ళు సస్పెండ్ చేసేది నాకు అవసరమే లేదన్నట్టు తీన్మార్ మల్లన్న మాట్లాడారు. కాబట్టి ఖచ్చితంగా బీసీ ప్రజలారా మీరు అందరూ చూసుకోవాలి, ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఏ విధమైనటువంటి రాజకీయాలు జరుగుతూ ఉన్నాయి, ఏ విధమైనటువంటి బానిసత్వానికి గురి చేస్తున్నారు. సో అసలు బీసీ నాయకులు అందరూ కూడా ఈనాడు పార్టీలకు అతీతంగా ఏకమై మన యొక్క పటుత్వాన్ని అందరం కలిసికట్టుగా పోరాడాలని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. మరోసారి తెరపైకి బోఫోర్స్ కుంభకోణం. బోఫోర్స్ కుంభకోణం మరోసారి తెరపైకి వచ్చింది. 1980-90లో దేశ రాజకీయాల్లో దుమారం సృష్టించిన ఈ స్కామ్ పై సిబిఐ మరోసారి సమగ్ర దర్యాప్తునకు రెడీ అయ్యింది. అందులో భాగంగానే యుఎస్ ప్రైవేట్ ఇన్వెస్టిగేటర్ నుంచి కీలక సమాచారం సేకరించేందుకు సిబిఐ అమెరికా సహాయం కోరింది. ఫెయిర్ఫాక్స్ గ్రూప్ అధినేత ప్రైవేట్ ఇన్వెస్టిగేటర్ మైకెల్ హెర్ష్మన్ 2017లో భారత్లో పర్యటించారు. అప్పుడే బోఫోర్స్ కుంభకోణం గురించి ఆయన ఓ ఇంటర్వ్యూలో మాట్లాడారు. ఈ కేసును పక్కదారి పట్టించేందుకు అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నించిందని ఆరోపించారు. అందుకు సంబంధించిన ముఖ్యమైన సమాచారాన్ని పంచుకునేందుకు రెడీగా ఉన్నానని వ్యాఖ్యానించారు. అయితే అప్పట్లో 1980-19లో ఏదైతే కుంభకోణం జరిగిందో ఆ వ్యవహారం మరలా ఇప్పుడు బయటికి రాబోతుంది అన్నట్టుగా ఇక్కడ మనకి వార్తా కథనం రావడం జరిగింది. తెలంగాణకు కాళేశ్వరం వరప్రదాయిని. కాళేశ్వరం కుంగితే ఈ నీళ్లు ఎక్కడి నుంచి వచ్చాయో చెప్పాలంటూ సవాల్. రంగనాయక్ సాగర్ కు నీటి విడుదల చేసినందుకు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి ధన్యవాదాలు. మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావు. సో తెలంగాణకు కాళేశ్వరం వరప్రదాని అన్నట్టు మనకు రావడం జరిగింది. సో ఇది చూసుకోవచ్చు ప్రజలారా, మనకి ఈనాడు తెలంగాణ పత్రికలోని మెయిన్ పేజ్ వచ్చిన వార్తా విశేషాలు. సో ప్రతి ఒక్కరూ ఈ యొక్క వార్తా పత్రికలను మరి సపోర్ట్ చేయాలి. ఈ యొక్క సోషల్ మీడియాలలో తెలంగాణ పత్రికని ప్రమోట్ చేయవలసిందిగా కోరుతాము. అందరికీ సెలవు, నమస్తే.